భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో ట్రాఫిక్ వల్ల పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులను పడుతున్నారు. భద్రాచలం కొత్తగూడెం జాతీయ రహదారి మీద నిత్యం వందలాది వాహనాలు తిరుగుతూ ఉన్నాయి. పాల్వంచలో ప్రధానమైనటువంటి Dammapeta centre, Ambedkar centre, bus stand centre దగ్గర ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోవడం, అలాగే ట్రాఫిక్ పోలీసులు లేకపోవడం వల్ల వాహనదారులు ఇష్టారీతిన క్రాసింగ్ చేస్తున్నారు. దీనివల్ల తరచూ ప్రమాదాలకు గురవుతున్నారు. నడుచుకుంటూ వెళ్ళాలనుకునే వారు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఈ మూడు సెంటర్ల దగ్గర ట్రాఫిక్ సిగ్నల్స్, ట్రాఫిక్ పోలీసులను పెడితే బాగుంటుందని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఈ సిగ్నల్స్, ట్రాఫిక్ పోలీసులను ఈ మూడు సెంటర్ల దగ్గర పెట్టాలని జిల్లా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, కమిషనర్ గారు ఈ విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు.